హాయ్ అండి, welcome to our YouTube channel Merudama lifestyle. Saibaba టెంపుల్లో జ్వాలా తోరణానికి అయితే వచ్చానండి. ఇక్కడ వినాయకుడు, ఇక్కడ చిన్న మంటపం ఉంటుందన్నమాట స్వామివారిది. అంటే టెంపుల్కి ఏమో లెఫ్ట్ సైడ్ ఆయనది, మళ్ళీ ఇటు సైడ్ రైట్ సైడ్కి వచ్చేసి దత్తాత్రేయ స్వామివారిది ఉంటుందండి. ఫస్ట్ అయితే ఇక్కడ దర్శనం చేసుకొని మనం లోపలికి వెళ్ళాలి. ఇక్కడ వచ్చేసి స్వామివారి టెంపుల్కి ఒక సైడ్కి ఇక్కడ చిన్న సాయిబాబా, అందులో ఒక వినాయకుడు ఉంటారు. కార్తీక మాసం కదా, ఎక్కడ చూసినా దీపాలు అయితే పెట్టి ఉన్నారండి. చూడండి, పక్కనే తులసి కోట కూడా ఉంది. ఈ టెంపుల్ చాలా పెద్దదండి. ఇది వచ్చేసి ఈ సందు వచ్చేసి మనం 108 చుట్లు తిరగాలన్నా, 54 చుట్లు తిరగాలన్నా, లేదా 21 చుట్టూ తిరగాలన్నా ఇలా గుడి చుట్టూ తిరగచ్చండి. టెంపుల్ చుట్టూ బాగా కిటికీలు, అంతా గాలి వాతావరణం భలే పీస్ఫుల్గా ఉంటుందండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ టెంపుల్కి ఎప్పుడు వెళ్ళినా. అంతా పాలరాయితోనే కట్టింటారండి. చూడండి ఎంత బాగుందో, చాలా పెద్ద టెంపుల్ అండి. మనం ఒకవేళ చుట్లు తిరగాలంటే లోపల తిరగచ్చు, లేదా బయట తిరగచ్చు. ఇక్కడ జ్వాలా తోరణానికి అయితే ఏర్పాట్లు చేశారు. ఇక్కడ లోపల సాయిబాబా టెంపుల్ అండి. ఇప్పుడు నేను జ్వాలా తోరణం వివరాలు చెప్తాను, ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఈయన సాయిబాబా టెంపుల్ ప్రెసిడెంట్ గారు కృష్ణమూర్తి గారండి ఈయన పేరు. నేను అంకుల్ ఒక వీడియో తీసుకుంటానంటే తీసుకోనానా ఏం పర్లేదన్నారు. వెరీ వెరీ రెస్పెక్టెడ్ పర్సన్ అండి, చాలా బాగా చూసుకుంటారు. ఈయన మెయింటెనెన్స్ కానీ చాలా బాగుంటాయి. ఈయన వరుసగా ప్రెసిడెంట్ అవుతూనే ఉన్నారండి. ఇక్కడ వచ్చేసి టెంపుల్లో జ్వాలా తోరణానికి ఒక క్లాత్ని నేతిలో ముంచి తీసిన క్లాత్ని ఇలా తలపైన ఒక గిన్నెలో పెట్టుకొని మొత్తం గుడి చుట్టూ అయితే ఒక రౌండ్ తిరుగుతారండి. ఆ తిరిగినప్పుడు ఇక్కడ ఈ అంకుల్ గారికి ఫొటోస్ వీడియోస్ తీసుకుంటా చాలామంది సగర్వంగా ఆహ్వానిస్తారండి. ఆయన అంటే బాగా రెస్పెక్ట్ అండి. చాలా భయంతో ఉండాలి ఆయన ముందు నించోవాలంటే కూడా, అంత గంభీరంగా ఉంటారండి ఆయన. చూడండి, ఇక్కడ వచ్చి గుడి ముందు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ అంతా ఆ జ్వాలా తోరణానికి కావాల్సినది అక్కడ కింద పెట్టేసి అక్కడే పూజకు కూర్చుంటారండి. గుడి ఎదురుగానే పూజ చేస్తారనమాట. వచ్చిన భక్తులు కానీ అందరూ ఇక్కడే కూర్చుంటారండి. జ్వాలా తోరణం ఎందుకు చేస్తారు ఏంటి డీటెయిల్స్ చెప్తాను చూడండి. సాయిబాబా టెంపుల్లో సత్యనారాయణ స్వామి వ్రతం కూడా అయ్యిందండి ఈరోజు. గుడి ముందు ఇక్కడ ప్రెసిడెంట్ అంకుల్ వాళ్ళ ఫ్యామిలీ, ఇంకా కమిటీ మెంబర్స్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ పూజకైతే ఇక్కడే కూర్చున్నారు. ఇంకా వచ్చిన భక్తులు పాటలు పాడుతూ ఉన్నారు, ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ. ఇంకా అయ్యవారు అయితే మంత్రాలు చదువుతూ ఉన్నారండి. ఇంకా పూజ అయితే స్టార్ట్ అవుతూ ఉంది, అందరు కూర్చుంటున్నారు. వచ్చిన భక్తులు కానీ అంతా ఇక్కడే కూర్చోవాలండి, ఎవ్వరు ఆ టైంలో టెంపుల్ లోపల ఉండొద్దని చెప్పేశారు. చూడండి, అందరూ కూర్చొని ఇంకా పూజకు రెడీ అవుతూ ఉన్నారు.
ఇప్పుడు జ్వాలాతోరణం వస్త్రం అయితే అంతా సెట్ చేసి మధ్య మధ్యలో కర్పూరాలు కూడా పెట్టేశారండి. ఇక్కడ వచ్చేసి ప్రెసిడెంట్ గారు అలాగే కమిటీ మెంబర్స్ అందరూ ఒకరి తర్వాత ఒకరు కాకుండా అందరు కలిసి ఒకేసారి వెలిగిస్తున్నారండి వస్త్రాన్ని. అక్కడక్కడ మధ్య మధ్యలో కూడా వెలిగిస్తూ వస్తున్నారు. ఎందుకంటే అంత ఈక్వల్గా ఒకేసారి అది వెలిగించాలనేసి అలా చేస్తున్నారండి అందరు కలిసి. చూడండి, ఇక్కడ ఈ జ్వాలాతోరణం వెలిగించేటప్పుడు లైటింగ్ కూడా ఆఫ్ చేస్తారండి. ఆ లైటింగ్ ఆఫ్ చేసినప్పుడు చూడాలి, చాలా చాలా బాగుంటుందండి. జ్వాలాతోరణం అంటే ఏమిటి, దీని వెనుక ఉన్న పురాణం ఏమిటో తెలుసుకుందాము. కార్తీక పౌర్ణమి రోజున జ్వాలాతోరణం కింద 3 సార్లు గమనం చేస్తే యమదండనాల నుంచి విముక్తి లభిస్తుందని గ్రంథాలు చెబుతున్నాయి. జ్వాలాతోరణం అనే పదానికి అర్థం అగ్నిద్వారం. ఇది అగ్నితత్వాన్ని సూచిస్తుంది. పాపాలను దహించే శక్తి, అజ్ఞానాన్ని తొలగించే జ్ఞానం, ఆత్మను పవిత్రం చేసే శుద్ధి ఈ జ్వాలాతోరణానికి ఉంటుంది. అలాగే ఈ కార్తీక మాసంలో సూర్యరశ్మి తక్కువ ఉండడం వల్ల ప్రతిరోజు ఇంట్లో ఇంటి బయట దీపాలు పెట్టడం, ఇలా జ్వాలాతోరణం అనేది వెలిగించడం చాలా మంచిదండి, ఆరోగ్యాలని కాపాడుతుంది. ఇక్కడ వచ్చేసి సాయిబాబా టెంపుల్లో మనం బయట నుంచి లోపలికి చూస్తే ఆ వెలుగులో సాయిబాబా వారు చాలా చాలా ప్రకాశవంతంగా కనిపిస్తున్నారండి. అలా సాయిబాబా విగ్రహాన్ని చూడటానికైతే మన రెండు కళ్ళు సరిపోవన్నమాట. ఇది డైరెక్ట్గా చూసిన వాళ్ళకే అర్థమవుతుందండి. ఈ జ్వాలాతోరణం అయితే చాలా బాగా జరిగింది. శివనామ స్మరణతో చాలా బాగా చేశారు. ఓం నమ శివాయ అనుకుంటూ శివనామ స్మరణ చేసుకుంటూ వచ్చిన భక్తులైతే చేశారండి. మీ సైడు ఇలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళ సైడు ఇలాగే జ్వాలాతోరణం చేశారా లేదా, చేస్తే ఎలా చేశారు ఏంటి డీటెయిల్స్ అయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ జ్వాలాతోరణం అయితే చాలా బాగా జరిగిందండి. ఇది జ్వాలాతోరణం అంటే ఏమిటి వివరాలు చెప్పాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, కామెంట్, సపోర్ట్ చేయండి.